ఈరోజు ఒంగోలు విద్యార్థి జేఏసీ ఆఫీస్లో విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ మాట్లాడుతూ, ఎస్జిఎఫ్ అనేది పేద మధ్యతరగతి వారికి గేమ్స్లో రాణించడానికి మంచి అవకాశమని, అలాంటి అవకాశాన్ని నీరు కార్చడం మంచిది కాదని, కూటమి ప్రభుత్వం గేమ్స్కి అన్ని విధములా సహకరిస్తుంది. కావున ఎస్జిఎఫ్ నేషనల్స్ని మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు యువ నాయకులు నారా లోకేష్ గారిని కోరుతున్నాం. ఇలా చేయడం వలన రానున్న రోజుల్లో గేమ్స్ మీద ప్రతి ఒక్కరికి మంచి అభిప్రాయం ఉంటుందని తెలిపారు.
నా పేరు రాయపాటి జగదీష్, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం SGF, School Games Federation of India, అంటే ఎస్జిఎఫ్ ద్వారా క్రికెట్ టోర్నమెంట్ పెట్టి గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే క్రీడల పట్ల ఎక్కువ మక్కువతో ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఎస్జిఎఫ్ ద్వారా సెలెక్ట్ చేసి నేషనల్లో ఆడించడం జరుగుతుంది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క ఎస్జిఎఫ్ని ఆగస్టు లోపు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామంది మరి క్రీడాకారులు, ఎందుకంటే రాష్ట్రంలో కొత్తగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్రీడాకారులను ప్రోత్సాహంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా శాప్ చైర్మన్ రవినాయుడు గారు కానివ్వండి, మంత్రి, క్రీడల మంత్రి, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం ఎస్జిఎఫ్ టోర్నమెంట్ పెట్టకపోవడం వల్ల క్రీడాకారుల్లో కొంత అసంతృప్తి ఉంది. ఎందుకంటే పేద క్రీడాకారులు క్రికెట్ ద్వారా నేషనల్ ఆడి, నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ ఆడాలన్నప్పుడు ఖచ్చితంగా పేద వర్గాలకు సంబంధించిన విద్యార్థులు చాలామంది కూడా నిరుత్సాహంతో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి ఏ అయితే ఎస్జిఎఫ్కి సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళ విద్యార్థులందరినీ, దాంతోపాటు ఎవరైతే మన పక్క రాష్ట్రాలు ఉన్నాయో చెన్నై, తమిళ, మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాలందరం కలిపి నేషనల్ పెడతారనమాట. ఈ యొక్క నేషనల్ని వెంటనే నిర్వహించాలని చెప్పి ఎస్జిఎఫ్ విద్యార్థుల్ని మరి సెలెక్ట్ చేసుకొని నేషనల్ స్థాయిలో ఆడిచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా క్రీడల శాఖ మంత్రి గారు వీళ్ళందరూ కూడా, ఎందుకంటే పేద క్రీడాకారులను ఈ యొక్క ఎస్జిఎఫ్ ద్వారానే సెలెక్ట్ అవుతారు. ఎందుకంటే ధనికులు ఉన్న పిల్లలైతే ఏదో కోచింగ్లు తీసుకొని అకాడమీలకు వెళ్తారు. కాబట్టి ఇలాంటి ఎస్జిఎఫ్ నిర్వహించకపోవడం వల్ల చాలా పేద క్రీడాకారులు కానివ్వండి, మరి ప్రతిభ కలిగిన క్రీడాకారులు కానివ్వండి, గల్లీలో ఆడే క్రీడాకారులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా మరి వెనకబడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళందరికీ భవిష్యత్తు ఇచ్చాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఎస్జిఎఫ్ నిర్వహించాలని చెప్పి విద్యార్థి యువజన జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
SGF under 19 boys cricket ఏదైతే ఉందో దీన్ని నేషనల్స్ జరపకపోవడం వల్ల చాలా మంది క్రీడాకారులు అయితే నిరుత్సాహంతో ఉన్నారు. దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రం కూడా ఆలోచించండి, ఎస్జిఎఫ్ నేషనల్స్ ఖచ్చితంగా నిర్వహించి తీరాలని దళిత విద్యార్థి యువజన జాగృతి తరపున డిమాండ్ చేస్తున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మీరు ఎస్జిఎఫ్ మన రాష్ట్రంలో నిర్వహించడం వల్ల మన రాష్ట్రానికి చాలా మంచి పేరు వస్తుంది. ఎందుకంటే మీరు మొన్న డిఎస్సి ముందు రోజు చెప్పారు, స్పోర్ట్స్ కోటా 3 శాతానికి పెంచి స్పోర్ట్స్ పర్సన్లో చాలా ఆనందాన్ని మీరు ఇచ్చేశారు. కాబట్టి మీరు ఎస్జిఎఫ్ నేషనల్స్ని మన ఆంధ్రప్రదేశ్లో నెరవేర్చడం వల్ల మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు లేదా ముగ్గురు ఖచ్చితంగా ఇండియా టీంకి సెలెక్ట్ అవుతారు. నెక్స్ట్ ఆగస్టు నెలలో ఎస్జిఎఫ్ నేషనల్స్ అయిపోగానే SGF under 19 boys India team తీస్తారని అంటున్నారు. కాబట్టి ఇండియా టీము ఇంగ్లాండ్లో జరిగే మ్యాచ్లో పాల్గొనాలి. కాబట్టి లోకేష్ గారు, మీరు ఒకసారి ఆలోచించండి. ఎస్జిఎఫ్ 19 బాయ్స్ ఏదైతే ఉందో క్రికెట్, దీన్ని ఖచ్చితంగా మీరు ఏదో ఒక విధంగా నిర్వహించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.